జై శ్రీమన్నారాయణ. కోరుట్లలో అత్యంత అంగరంగ వైభవోపేతంగా కనుల విందుగా ప్రతి పౌర్ణమి రోజు గరుడ సేవ నిర్వహిస్తూ ఉంటారండి. ఇందులో మంచి జై శ్రీమన్నారాయణ. కోరుట్ల పట్టణంలో అంగరంగ వైభవోపేతంగా ప్రతి పౌర్ణమి రోజు గరుడ సేవ విశేషంగా ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారండి. ఎందుకంటే ప్రతి పౌర్ణమి నాడు తిరుమల తిరుపతిలో ఎలాంటి అంగరంగ వైభవోపేతంగా గరుడ సేవ నిర్వహిస్తారో అలాంటి మంచి కార్యక్రమాలు ఇక్కడ కోరుట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ పక్షాన ఇక్కడ నిర్వహించడం నిజంగా పూర్వజన్మ సుకృతం అండి. ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉంటే గాని ఈ పౌర్ణమి రోజు గరుడ సేవలో పాలు పంచుకునే అటువంటి మహత్తర భాగ్యం దొరకదండి. అలాంటి మహత్తర భాగ్యం కోరుట్ల ప్రజలందరికీ కలగాలని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం పక్షాన ప్రతి పౌర్ణమి రోజు గరుడ సేవ నిర్వహించడం అనేది ఎన్నో జన్మల పుణ్య ఫలితం అండి. అలాంటి సేవ నిర్వహిస్తున్న వీరందరికీ కూడా ఆ శ్రీమన్నారాయణుని మంగళ శాసనాలు సదా ఉండాలని మనందరం కోరుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద, గోవింద గోవింద.
గోపాలుడొచ్చాడే,
బంద్ చేయమని.
పాలుడొచ్చాడే, గోవిందుడొచ్చాడే, గోపాలుడొచ్చాడే, మన మనసులోనే ఒదిగి ఉన్నాడే, మన మనసులోనే ఒదిగి ఉన్నాడే, భక్తులున్న చోటుకి పరుగునొస్తాడే,
భక్తులున్న చోటుకి పరుగుడొస్తాడే.
మన మనసులన్నీ మూటగట్టి తీసుకెళ్తాడే, మన మనసులన్నీ మూటగట్టి తీసుకెళ్తాడే, గోవిందుడొచ్చాడే, గోపాలుడొచ్చాడే.
గోవిందుడొచ్చాడే గోపాలుడొచ్చాడే.
పుట్టి మీది పాలు పెరుగు ఎత్తుకెళ్తాడే,
గీత పాలు వాడు ఎత్తుకెళ్తాడే.
అయ్యో పట్టబోతే చిటికలోన జారుకుంటాడే. అయ్యో
పట్టబోతే చిన్న బిడ్డ జాడి పడతాడు.
గోవిందుడు చాడే, గోపాలుడు చాడే, మన మనసులోనే ఒదిగి ఉన్నాడే. మన
మనసులోనే ఒదిగి ఉన్నాడే.
రేపల్లె వాడలోన చిన్ని కృష్ణుడే,
పల్లె వానలో చిన్ని కృష్ణుడే.
రేపల్లె వాడలోన చిన్ని కృష్ణుడే. వాడు చిత్రాలు చేసేటి చిలిపి కృష్ణుడే, వాడు చిత్రాలు చేసేటి చిన్ని కృష్ణుడే, వాడు చిత్రాలు చేసేటి చిలిపి కృష్ణుడే, వాడు చిత్రాలు చేసేటి చిన్ని కృష్ణుడే. గోవిందుడు చాడే, గోపాలుడు చాడే,
గోవిందుడు చాడే, గోపాలుడు చాడే,
మన మనసులోనే ఒదిగి ఉన్నాడే, మన
మనసులోనే ఒదిగి ఉన్నాడే.
కోటితో గోవర్ధనగిరి ఎత్తినడమ్మా, అమ్మ గోకుల బాలుడు గోపాలుడే,
బాలుడు గోపాలుడే,
గోవిందుడు చాడే, గోపాలుడు చాడే,
గోవిందుడు చాడే, గోపాలుడు చాడే,
మన మనసులోనే.